Indian history practice bits మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Second option correct answer Mrichchhakatikam శూద్రకుడు రాశారు. అదేవిధంగా ముద్రా రాక్షసం విశాఖదత్తుడు, అదేవిధంగా అమరకోశం అమరసింహుడు, అదేవిధంగా బృహత్ సంహిత వరాహమిహిరుడు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది సరైన జత కాదు? రాజులు వారి పట్ట మహిషులకు సంబంధించి. థర్డ్ ఆప్షన్ రాంగ్ ఆన్సర్, మిగిలినవి కూడా సరైనవే. సముద్రగుప్తుడు పట్టమహిషి ఎవరంటే దత్తదేవి, రెండవ చంద్రగుప్తుడు పట్టమహిషి ధ్రువాదేవి, అదేవిధంగా మొదటి చంద్రగుప్తుడు పట్టమహిషులు కుమారదేవి. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. కుమారగుప్తుడికి పట్టమహిషి ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, నవరత్నాల్లో ప్రముఖుడు ఎవరు క్రింది వానిలో? కాళిదాస్. నవరత్నాల్లో ప్రముఖుడు ఎవరంటే కాళిదాస్. తర్వాయి ప్రశ్న, ప్రతిపాదన ఏ సముద్రగుప్తుడు వీణ వాయిస్తున్నట్లు ఉండే బంగారు నాణాలను ముద్రించాడు. కారణం ఆయన సంగీతంలో నిపుణుడు. First option correct answer. A ఆర్లు రెండు కూడా సత్యం, అదేవిధంగా ఏకు ఆరు సరైన వివరణ. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Second option correct answer. Palakashya అశ్వాయుర్వేదము, అస్తాయుర్వేదము, అదేవిధంగా పతాంజలి యోగసూత్ర, అదేవిధంగా వాగభట్టు అష్టాంగ సంగ్రహణం, అదేవిధంగా వరాహమిహిరుడు పంచసిద్ధాంతం. ఇవి సరైన సమాధానాలు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో గుప్తుల కాలం నాటి ఆలయాలు లభించని ప్రాంతం అడిగారు. రాజోగిరిలో లభించలేదు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో గుప్తుల గురించి తెలుసుకోవడానికి ఆధారమైన శాసనాలు. అవన్నీ కూడా సరైన సమాధానాలే. అలహాబాద్ శాసనము, ఉదయగిరి గుహ శాసనము, అదేవిధంగా సాంచి శాసనము, అదేవిధంగా ఎరాన్ శాసనం, ఇవన్నీ కూడా గుప్తుల గురించి తెలుసుకోవడానికి ఆధారమైన శాసనాలే. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది గుప్త వంశరాజులను వరుస క్రమంలో అమర్చండి. Third option correct answer. మొదట శ్రీగుప్తుడు, తర్వాత రెండవ చంద్రగుప్తుడు, తర్వాత మొదటి కుమారగుప్తుడు, తర్వాత విష్ణుగుప్తుడు. ఇది వరుస క్రమం ఇచ్చిన వాటిలో.
తర్వాయి ప్రశ్న, ప్రకటన ఏ కౌముది మహోత్సవం మొదటి చంద్రగుప్తుడి రాజ్యానికి వచ్చిన విధానం గురించి వివరిస్తుంది. ప్రకటన బి దేవీ చంద్రగుప్తం రామగుప్తుడు రెండవ చంద్రగుప్తుడి యొక్క చరిత్ర గురించి వివరిస్తుంది. ఏ కామా బిలు రెండు కూడా సరైనవే. తర్వాయి ప్రశ్న, అలహాబాద్ శాసనం గురించి సరైన వాటిని గుర్తించండి క్రింది వానిలో. ABCD సరైనవే. ఈ శాసనాన్ని వేయించింది ఎవరంటే హరిసేనుడు వేయించారు అలహాబాద్ శాసనాన్ని. అదేవిధంగా ఈ శాసనం సముద్రగుప్తుడి దండనాయకుడు అయిన తిలబట్టు వేయించాడు. ఈ శాసనాన్ని సముద్రగుప్తుడి దండనాయకుడైన తిలబట్టు వేయించాడు. అదేవిధంగా ఈ శాసనంలో సముద్రగుప్తుడి విజయాలు గురించి ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా సముద్రగుప్తుడి చేతిలో ఓడిపోయినట్లు పేర్కొన్న అతడి సోదరుడు ఎవరంటే కచుడు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే అలహాబాద్ శాసనం గురించి. తర్వాయి ప్రశ్న, సముద్రగుప్తుడిని ఇండియన్ నెపోలియన్గా కీర్తించిన వారు క్రింది వానిలో. విఏ స్మిత్ కీర్తించారు. తర్వాయి ప్రశ్న, దేవీ చంద్రగుప్తం అనే నాటకాన్ని మజామ్ ఉల్ తబారిక్గా పర్షియన్ భాషలోకి అనువదించింది ఎవరు క్రింది వానిలో? అబుల్ హసన్ అలీ అనువదించారు. తర్వాయి ప్రశ్న, రెండవ చంద్రగుప్తుడి గురించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ACD మాత్రమే సరైనవి. ఇతడి బిరుదులు విక్రమాదిత్య, అదేవిధంగా శకారి, పరమ భాగవత్ అనే బిరుదులు ఉన్నాయి. అదేవిధంగా ఉజ్జయిన్లో ఖగోళ శాస్త్రం అభివృద్ధి కృషి చేశాడు. ఉజ్జయిన్లో ఖగోళ శాస్త్ర అభివృద్ధికి కృషి చేశారు. అదేవిధంగా నాగవంశానికి చెందిన కుబేరనాగును వివాహం చేసుకున్నాడు. ACD మాత్రమే సరైనవి రెండవ చంద్రగుప్తుడికి సంబంధించి. తర్వాయి ప్రశ్న, ప్రకటన ఏ చైనా యాత్రికుడైన పాహియాన్ రెండవ చంద్రగుప్తుడి కాలంలో భారతదేశాన్ని సందర్శించాడు. కారణం, పాహియాన్ పర్యటనలో ప్రధాన ఉద్దేశం బౌద్ధమత గ్రంథాల సేకరణ, బౌద్ధమత పుణ్యక్షేత్రాల సందర్శన. ఏకు ఆర్ సరైనదే, సరైన వివరణ.